మావోయిస్టు పార్టీ అగ్రనేత, ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు అభయ్ అలియాస్ మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోయారు. గడ్చిరోలిలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో వేణుగోపాల్తో పాటు మరో 60 మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిశారు. లొంగిపోయిన మావోయిస్టులకు భారత రాజ్యాంగం మరాఠీ ప్రతిని బహూకరించారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ మాట్లాడుతూ దేశంలో మావోయిజానికి ఇక చోటు లేదని చెప్పారు. దేశాన్ని నక్సల్స్ ఫ్రీ భారత్గా నిర్మిస్తామని ప్రకటించారు. మావోయిస్టు పార్టీ అగ్రనేత, దాదాపు రెండో స్థానంలో చలామణి అవుతున్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలిశారు. 60 మంది ఉద్యమ సహచరులతో కలిసి బుధవారం ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట అధికారికంగా లొంగిపోయారు. ముఖ్యమంత్రి సమక్షంలో మల్లోజుల వేణుగోపాల్తో పాటు ఆయన సహచరులు తమ ఆయుధాలను పోలీసులకు అప్పగించారు. మావోయిస్టు పార్టీ వైఖరి సరిగ్గా లేదంటూ ఇటీవల మల్లోజుల వేణుగోపాల్ పలుమార్లు లేఖలు రాశారు. ఈ క్రమంలో మంగళవారం 60 మంది ఉద్యమ సహచరులతో కలిసి మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఈ సందర్భంగా తమ దగ్గర ఉన్న ఆయుధాలను పోలీసులకు అప్పగించారు.
सोनू उर्फ भूपती हा आपल्या AK-47 रायफलसह मान्य मुख्यमंत्री सरांसमोर आत्मसमर्पण करीत आहे.
మావోయిస్టు పార్టీ వైఖరి సరిగ్గా లేదంటూ కొన్ని రోజులుగా మల్లోజుల బహిరంగ లేఖలు రాస్తున్నారు. ఈ క్రమంలోనే పార్టీలో దశాబ్దాలుగా జరుగుతున్న తప్పిదాలకు తానే కారణమంటూ పేర్కొంటూ అత్యున్నత నిర్ణాయక కమిటీ పొలిట్ బ్యూరో నుంచి వైదొలిగారు. తాజాగా ఉద్యమాన్ని పూర్తిగా వదిలిపెట్టి అజ్ఞాతం వీడారు. మల్లోజులపై 100కు పైగా కేసులు ఉన్నాయి. తీవ్ర ఒడిదుడుకులతో సాయుధ ఉద్యమం బలహీనపడుతోందన్న ప్రచారం నేపథ్యంలో మావోయిస్టు పార్టీకి ఇది ఇబ్బందికర పరిణామమే. మల్లోజుల సొంత రాష్ట్రం తెలంగాణ. పెద్దపల్లికి చెందిన మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతులకు వేణుగోపాలరావు మూడో సంతానం. తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన తండ్రి నుంచే వేణుగోపాల్, ఆయన రెండో అన్న కోటేశ్వరరావు స్ఫూర్తి పొందారు. చదువు పూర్తయిన అనంతరం తన అన్న పిలుపు మేరకు ఉద్యమంలో ప్రవేశించారు. పార్టీలో ఆయన్ను అభయ్, సోను, భూపతి, వివేక్ పేర్లతో పిలిచేవారు. మల్లోజులపై 6 కోట్ల రివార్డు ఉన్నట్లు గచ్చిరోలి పోలీసులు ప్రకటించారు.